పొద్దున్నే ఎన్ని దారుణాలు చూస్తానని చెప్పి నేనైతే అస్సలు అనుకోలేదు. ఇంకా ఫైనల్ గా మా మమ్మీ వాళ్ళకి ఎయిర్పోర్ట్ లో డ్రాప్ చేసేసి రిటర్న్ అయితే బయలుదేరేసాం. అసలు మేము రిటర్న్ వచ్చేటప్పుడు ఏం జరిగిందో ఈ వీడియో లాస్ట్ వరకు చూసేయండి, మీకే అర్థమైపోతుంది. ప్రశాంతంగా కర్ణాటక బార్డర్ వరకు అయితే రీచ్ అయిపోయాం. ఇంకా మెల్లిగా చీకటి నుంచి పొద్దున అయ్యేసరికి ఫుల్ మంచుతో అయితే ఉంది రోడ్డు మొత్తము. అసలు ముందర వచ్చే వెహికల్స్, వెనకాల పోయే వెహికల్స్ అయితే ఆ కళ్ళకు కనిపించట్లేదు, అంత ఫాగ్ అయితే ఉంది. సో ప్లీజ్ మీరందరూ ఇలా ట్రావెల్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళండి. వీలైతే ఇలాంటి టైంలో చాలా మెల్లిగా వెళ్ళండి. నేనైతే 40 కంటే ఎక్కువ పోవట్లేదు అసలు. ఇంకా మెల్లిగా మంచులోంచి బయటికి వస్తానే బయట పాము అయితే కనిపించింది నాకు. బతికే ఉందనుకున్నా నేనైతే. కార్ సైడ్ కాపి దగ్గరికి వెళ్ళి చూశాను. దగ్గరకు వచ్చి చూడంగానే పాము అయితే చనిపోయి ఉంది. తలపై నుంచి ఎవరో తొక్కినట్టున్నారు, కావాలని తొక్కి ఉండరు, బై మిస్టేక్ అయితే తొక్కేసి ఉంటారు. అసలు ఆ పాము ఏ పాము కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఇంకా అలాగే వెళ్తూ వెళ్తూ అన్నమయ్య జిల్లాలోకి అయితే ఎంటర్ అయిపోయాం. అన్నమయ్య జిల్లా గుర్రంకొండ దగ్గర రెండు ప్రైవేట్ బస్సులు గుద్దుకున్నాయి. ప్రయాణికులు ఎవరు లేకపోవడంతో ప్రాణ నష్టం అయితే ఏం జరగలేదు. ఆ యాక్సిడెంట్ ఎప్పుడు జరిగిందో కరెక్ట్ నాకు కూడా తెలియదు. వచ్చే దారిలో అయితే ఇలా అయితే జరిగింది. అక్కడ ఏం జరిగిందో ఎవరికి ఏమైందో నాకు కూడా అసలు తెలియదు. ఇంకా ఇంటికి వచ్చి పనుకొని లేవంగానే ఫేస్బుక్ లో అయితే ఈ పోస్ట్ కనిపించింది. సో ప్లీజ్ మీరు కూడా ఎక్కడైనా ట్రావెల్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ని ఫాలో అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.